Rajahmundry corporation పరిధిలో వై శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగాను, పురంధేశ్వరి గారి ఎంపీ అభ్యర్థిగాను గెలుపుని కాంక్షిస్తూ ఈరోజు స్థానిక విద్యుత్ కాలనీ, బర్మా కాలనీలో జనసేన, తెలుగుదేశం మరియు బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ వార్డు పర్యటన తిరగడం జరిగింది. దీనికి గాను వార్డు నాయకులు చౌగొండ మురళి గారు, కోసూరి చండీప్రియ గారు మరియు బీజేపీ నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, నాయకులు అందరూ కలిసి ఈ వార్డు పర్యటనలో భాగంగా వార్డులో ఉన్న సమస్యలను, అంటే ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో మనం తిరుగుతుంటే వార్డులో ప్రజలు ప్రభుత్వం మార్పు కోసం వాళ్ళు సంపూర్ణంగా మద్దతు ఇవ్వడానికి హారతలు పట్టుకొని మాకు స్వాగతం పలకడం జరిగింది. అలాగే వార్డులోని డ్రైనేజీ వ్యవస్థ కానీ, మంచినీరు వ్యవస్థ కానీ పలు ఇబ్బందులు మాకు ఈరోజు తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళకి పరిపూర్ణమైన న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వైసీపీ గత ప్రభుత్వంలో చేసిన వైసీపీ వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగడుతూ కూడా ఈరోజు మేము జనంలో తిరగడం జరిగింది. చెత్త మీద చెత్త పన్ను విధించే విధంగా ఈ వైసీపీ ప్రభుత్వం చెత్త ప్రభుత్వాన్ని ప్రజలు వ్యతిరేకిస్తూ జనసేన, తెలుగుదేశం ప్రభుత్వం రావడానికి సంపూర్ణంగా మద్దతు పలుకుతూ ఈరోజు మాకు స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిలో కూడా మార్పు వచ్చింది. జనసేన, తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇక్కడ ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించి, ఇక్కడ ఉన్న నాయకులను కూడా గద్దె దించి ఇక్కడ మేము విజయం సాధిస్తామని మనస్ఫూర్తిగా మేము ఆకాంక్షిస్తాం.
జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీల ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారి విజయాన్ని కాంక్షిస్తూ, అలాగే బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ మేము ఈరోజు ప- పదవ వార్డులో పర్యటన చేపట్టాం. ఈ పదవ వార్డు పదవ వార్డులోని ప్రచార కార్యక్రమంలో వైశ్రీను గారి జనసేన నాయకులు, రాజమండ్రి సిటీ అధ్యక్షులు శ్రీ వైశ్రీను గారి ఆధ్వర్యంలో జన సైనికులు, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు అంతా కలిసి ఇంటింటికి వెళ్ళి మేము ఓట్లను అభ్యర్థించాం. మాకు ఈ వార్డులో పర్యటిస్తుంటే చాలా విశేష స్పందన లభించింది. ప్రతి వీధిలోంచి, ప్రతి ఇంటిలోంచి, ప్రతి ఆడబడి నుంచి, ప్రతి వ్యక్తి నుంచి కూడా వయోభేదం లేకుండా మంచి స్పందన లభించింది. ఇక్కడ మాకు కొన్ని ఆసక్తికరమైన అంశాలు మాకు తెలుసా. ఏంటంటే, ఈ పక్క వీధిలోనే వెళ్తుంటే ఒక ఇంట్లో ఆయన ప్రభుత్వ ఉద్యోగి కూడా కాదు, ఓఎన్జీసీ చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగి. ఆయన పొరపాటున దేనికో ఇన్కమ్ ట్యాక్స్ ఇచ్చేసారని ఆ ఇంట్లో పెళ్లి కాకుండా పాపం ఉన్నటువంటి ముగ్గురు పెద్దవాళ్ళు, వాళ్ళ యొక్క పెన్షన్స్ తీసేశారు. వాళ్ళకి పెన్షన్లు రావట్లేదు. అలాగే ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్ వెనక చూస్తుంటే అక్కడ అపార్ట్మెంట్ పక్కన చూస్తూ ఉంటే అక్కడ మాకు ఇంకా ఆ డ్రైనేజీ వ్యవస్థను చూస్తుంటే, అంటే గతంలో ఇక్కడ ఉన్న tdp కార్పొరేటర్ కావచ్చు, అప్పుడు విజయరామరాజు గారి సారథ్యంలో అక్కడ ఏదో విధంగా డ్రైనేజీ నెలకొల్పారు. అయితే ఆ నిర్వహణ కూడా చూస్తుంటే ఇప్పుడు చాలా అధ్వానంగా ఉంది. దోమలు విపరీతంగా వచ్చేసి అసలు మున్సిపాలిటీ కూడా సరైన చర్యలు తీసుకోకుండా పరిస్థితి దారుణంగా ఉందండి. ఈ పరిస్థితులు ఖచ్చితంగా మారుతాయి. ఎందుకంటే ఇక్కడ మాకు అద్భుతమైన స్పందన లభించింది. ఇక్కడ వైసీపీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఈ ప్రచారం చేపట్టాం. ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి ఇంటి నుంచి అద్భుత స్పందన లభించింది. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఉమ్మడి అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తారని చెప్తున్నాం. ఉమ్మడి అభ్యర్థులు. జై జనసేన.